కారము ఓం ఓంప్రకాష్ గారు డెప్యూటీ డైరెక్టర్ రాజస్థాన్ అలాగే సిడిపిఓ గారు రావత్ రామ్ గారు వీరి ఇరు ఈ టీం పెద్దవారు టీం లీడర్ అయినటువంటి ఓంప్రకాష్ గారి తరఫున మనకి తెలంగాణ జిల్లాకు వచ్చారు వాస్తవానికి వాళ్ళు వచ్చింది ఏంటంటే ప్రతి మొత్తం దేశం మొత్తంలో ఇండియా మొత్తంలో సుపోషిత్ గ్రామ పంచాయతీ అంటే ఆరోగ్యవంతమైన గ్రామ పంచాయతీలు అని మన కేంద్ర ప్రభుత్వము ప్రారంభించింది దాంట్లో గాను మనకి తెలంగాణ జిల్లా మొత్తంలో నిజామాబాద్లోని ఎనిమిది గ్రామ పంచాయతీలు సెలెక్ట్ అయినాయి అది చాలా సంతోషంగా ఉంది మన జిల్లాకి ఎనిమిది జీపీలకి ఆ సుపోషిత్ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ కావడానికి అది ఎట్లా సెలెక్ట్ అయ్యిందంటే వీళ్ళు ప్రతీ నెల ఎంపీఆర్ ఎఫ్సీఆర్ మాకు రెండు యాప్లు ఉంటాయి ఎన్హెచ్ టీఎస్ అండ్ పోషన్ అని ఆ యాప్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంతమంది పిల్లలు వస్తున్నారు ఇంతమంది ఫుడ్ ఇచ్చినాము ఇది ఇది ఉన్నాయి మాకు గ్రామ పంచాయతీ నుంచి ఇది వచ్చింది గ్రామ పంచాయతీ నుంచి సహకారం ఇలా ఉంది పీఓ నుంచి అంటే పంచాయతీరాజ్ సెక్రటరీ గారి నుంచి ఈ సహాయం ఉంది ఆశా ఏఎన్ఎం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సహాయం ఉంది ఎటువంటి గ్రామంలో వేరే నెగిటివ్గా అంటే పిల్లల సంరక్షణకు సంబంధించి వారి సెక్యూరిటీకి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము అని మనం పంపిన రిపోర్ట్ని బట్టి మన ఎనిమిది గ్రామాలు సెలెక్ట్ అయినాయి నిన్న ఆరుమూరులో రెండు గ్రామాలు చూసాము ఇవాళ మన భోజనంలో ఈ దుబ్బా తాండా సెంటర్ కూడా చూస్తున్నాము ఈ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఏదైతే పోషన్ ట్రాకర్లు ఇచ్చిన రిపోర్ట్కి మన వాస్తవానికి ఇస్తున్నటువంటి రిపోర్ట్కి పెద్దగా తేడా లేదు అన్నీ ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉన్నాయి అది ఫస్ట్ అప్రిషియేటెడ్ టీచర్కి హెల్పర్కి ఆశాకి పిఓ సెక్రటరీ గారికి అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం దానికి సంబంధించి ఎందుకంటే ఎంతో రిపోర్ట్ రాస్తారు కానీ వాస్తవానికి జరుగుతున్నది ఇప్పుడు ఫీల్డ్ రిపోర్ట్ కూడా వీళ్ళు మన కేంద్రానికి పంపిస్తారు ఆ రిపోర్ట్ ఈ రిపోర్టు రెండు కోయిన్సిడెన్స్ అవుతుంది కాబట్టి వీరు చాలా సంతోషం వేసింది అలాగే ఉమెన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డిస్టిక్ అధికారిగా నేను గ్రామస్తులందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను హెల్త్ డిపార్ట్మెంట్కి ఎడ్యుకేషన్ అండ్ సెక్రటరీ పిఓ పంచాయత్రాజ్ వారికి అలాగే పత్రికా విలేకరుకి మీకు అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు గ్రామస్తులకి పిల్లల తల్లులకి తల్లుల తండ్రులు వాళ్ళకి అలాగే గర్భిణీ పాలింతలకి అందరికీ కూడా మరోపారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు జిల్లా తరఫున ఒక నిజామాబాద్ జిల్లాలో ఇన్ని సెంటర్స్ సెలెక్ట్ అయ్యాయి అందులో వాళ్ళు వచ్చి సడన్ విజిట్ దిస్ ఈస్ నాట్ ఎట్ ఆల్ బిఫోర్ చెప్పిన విజిట్ కాదు ఇది మేము వీరికి తెలియజేయలేదు ఈమెకి ఈ దుబ్బా సెంటర్కు పేల ఎత్తలా నైతాయి సార్ ఫస్ట్ లిస్ట్ నేను అయితాయి ఫీర్ బామే సడన్ విజిట్లో వచ్చినప్పటికీ కూడా ఆదేశానుసారం వాళ్ళు నింపుతున్న రిపోర్ట్ ప్రకారం కో అయింది కాబట్టి చాలా చాలా प्रति होकर धन्यवाद पत्रिका धन्यवाद ग्राम पंचायतों का परियोजन किया जा रहा था हम राजस्थान से आए हैं यहाँ पर तो चार डिस्ट्रिक्ट में हमारे अलग अलग टीमें हैं तो हम निजामाबाद आए मैं राजस्थान जोधपुर से हूँ डिप्टी डायरेक्टर और सुखपुर ग्राम पंचायतों में जितने कम्युनिटी में क्या अवेयरनेस हुआ कम्युनिटी में सुखपुर ग्राम पंचायत से कितना परिवर्तन आया और सेंटर्स पे क्या क्या गतिविधियाँ हो रही इसकी हमें जानकारी करनी दूसरा जो पोषण ट्रेकर ऐप में ये भर रहे हैं वो और एक्चुअल में इनकी स्थिति क्या है उनका मिलान करना होता था यह काफ़ी अच्छा पाया गया सेंटर uh, जो है उसमें जो भौतिक सत्यापन हमने किया उसमें पोषण ट्रेकर ऐप में और फिजिकल में ज़्यादा अंतर नहीं है बाकी अच्छा पाया गया और उनकी जो तो एक्टिविटीज है प्री स्कूल एजुकेशन वगैरह वो भी एक तो बढ़िया है थैंक यू थैंक यू